వైసీపీ లిస్టులు ఇచ్చి అంటే ప్రెస్ మీట్లు సంబంధించి ఆయనకి రాతపూర్వకంగా ఇచ్చి ఆయన మాట్లాడుతూ ఆ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా మహిళలు వైశ్యులుగా మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
నేను ఒకటి చెప్తున్నానండి, చింత సచ్చినా పులుపు సావలేదు వాళ్ళకి. ఎందుకంటే ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా వాళ్ళకి చీటి చింపేసిన, ఒక ప్రతిపక్షం హోదా లేకుండా చేసినా కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే సైకో వాడు పేరు సైకో అని ఎందుకు పెట్టారంటే ఈ సైకో మాటలు వాడికి పోవు. తల్లి చెల్లి విలువ తెలియని వాడు, చీర కట్టుకుంటే చీర విలువ తెలియని వాడు, వీడికి విలువ లే, ఒక స్త్రీ అంటే గౌరవం లేని వాడికి ఈ రాష్ట్రంలో కూడా ఉంచకుండా చేయాలా ఈ ఐదు కోట్ల మంది ప్రజలు. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకంటే ఒక స్త్రీలకి అమరావతి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి గారు అమరావతి అంటే ఒక దేవాలయం లాంటిది అని ఆయన కోరి ఆ మాట చెప్తే వీళ్ళు ఏం చెప్తున్నారండి? ఈ ఎదవలు ఎవరండి? ఒక అంటే ఈ ఎదవ మాట్లాడేటప్పుడు తన తల్లి ఒక ఆడ ఆడపిల్లగా, తన భార్య ఒక ఆడదేగా, తన చెల్లి ఒక ఆడదేగా, తన కడుపులో పుట్టిన వాళ్ళు కూడా ఒక ఆడవాళ్లేగా. అంటే ఇవచారం అని అంత నీచంగా మాట్లాడతారా? ఎరా ఎదవల్లారా, పులివెందులకే మీకు ఒప్ప చెప్పినా కూడా మీకు సిగ్గు రావట్లేదా? పదకొండు సీట్లకే మీకు ఒప్ప చెప్పినా కూడా పదకొండు నిమిషాలు మీరు దీంట్లో అసెంబ్లీలో కూర్చోకుండా మాట్లాడటానికి అవకాశం కూడా మీకు లేకుండా మీరు వెళ్ళిపోయిన వాళ్ళు. మీరు ఇంకా అమరావతిలో ఉన్న రాజధాని మహిళలకే కాదండి, ఇవాళ రాజధాని మహిళలు ఉండొచ్చు, ఆ ప్లేస్ లో మేము కూడా ఉండాము. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి ఏదంటే ఆ రాజధాని ఏదంటే అమరావతి, అమరావతిని కోరుకునేది అమరావతి. అట్లాంటి అమరావతిలో ఉన్న స్త్రీల గురించి కించపరిచి మాట్లాడంటే ఇట్లాంటి ఎదవ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా
అంటే రాష్ట్రంలో ఉన్న మహిళలు అంటే ఇప్పుడు అంటే అమరావతి అని కాకుండా కృష్ణా గుంటూరు వాళ్ళ బంధువులు కూడా రాష్ట్రం అంతా ఉంటారు, అంటే వాళ్ళందరూ అన్నట్టేనా?
డెఫినెట్గా అండి. ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్నట్టేనండి. ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది ఆడవాళ్ళు మహిళ మన మహిళలు ఉన్నామో ఆ మహిళలందరికీ కూడా కించపరిచినట్టే. కానీ సైకో జగన్మోహన్ రెడ్డి, ఇదే నీ భారతిరెడ్డి గురించి చెప్తే నువ్వు ఊరుకుంటావా? ఇదే నీ తల్లి గురించి మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? ఇదే నీకు ఇద్దరు కూతురు గురించి మేము కామెంట్ చేస్తే నీ మనసు ఏ రకంగా అనిపించింది? నువ్వు కూడా, నీకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారుగా, ఈ రకమైన నువ్వు మాట్లాడేది, నీకు ఒక భార్య ఉందిగా, నువ్వు ఇట్లా మాట్లాడిచ్చేది. నీకు రాజ్య పాలన చేయటం చేతగారి ఎదవై నువ్వు. నిన్నగాక మొన్న నువ్వు ఎవరో రౌడీ షీటర్ల గురించి నువ్వు సపోర్ట్ చేసిన వాడివి, నీకేం తెలుసు రాజకీయం గురించి? అస్సలు నీకు పదకొండు సీట్లు ఇవ్వటం కూడా తప్పు చేశారు. ఇవాళ పులివెందుల ఎంఏ పులివెందుల్లో కూడా నీకు తరిమి కొడటానికి సిద్ధమయ్యారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా నువ్వు ఇలా విభచారాలు చేసే మహిళలు అన్నావంటే ఆ మహిళలో నీ భార్య ఉంది, దాంట్లో నీ కూతుర్లు ఉన్నారు, నువ్వు గమనించుకో. దాంట్లో నీ తల్లిని చెల్లి ఉన్నారు. తల్లికి చెల్లికని తెలియని వాడివి, చెల్లి గురించి చీర గురించి అసెంబ్లీలో నువ్వు మాట్లాడిన వాడివి, నీకేం తెలుసు? కానీ నీకు ఆ మాట చెప్పకూడదు. నీ భార్య కూడా ఈ రాజధానిలోనే ఉంది, ఈ రాష్ట్రంలోనే ఉంది. నీ ఇద్దరు పిల్లలు ఈ రాష్ట్రం పిల్లలే, నీ ఇద్దరు ఆడపిల్లలు కూడా ఈ రాష్ట్రంలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చిందిద్దని నువ్వు భావించుకో. దీని మీద వాడి మీద ఏ కృష్ణగాడ మిష్ణాగాడ ఎవరో వాడు, కృష్ణరాజు అంటే వాడి పేరు. అరే కృష్ణరాజు, నీకు ఒకటే చెప్తున్నాం, ఈ మాట నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో బహిరంగంగా నువ్వు క్షమాపణలు చెప్పకపోతే ఇదే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా తెలుగు మహిళలు కానీ ఏ రకంగా చేస్తారని నీకు హెచ్చరిస్తున్నాం.
మహిళలు కృష్ణా గుంటూరు సంబంధించిన మహిళలను కృష్ణరాజు అని జగన్కి ప్రెస్ మీట్లకి స్క్రిప్ట్ ఇచ్చే అతను ఇలాగ సాక్షి డిస్కషన్లో ఇలా మాట్లాడడం కరెక్టే అని అంటారు. మహిళల్ని వయసులని మాట్లాడతాం
మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల క్రితము అమరావతిని దేవతల రాజధానితో అభివర్ణించారు. అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ అమరావతిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా అని ఆయన ఆలోచనలు విజన్ విజన్ ట్వంటీ సెవెన్ ఆలోచన ప్రకారం ఆయన ముందుకు వెళ్తుంటే ఈ సాక్షి మీడియాలో ఈ కొమ్మినేని అను ఇంకో కృష్ణరాజు అనే అతను అమరావతిలో ఉన్న మహిళలను సెక్స్ వర్కర్లతో పోల్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఫార్టీ సెవెన్
దీన్ని అసలు సెక్స్ వర్కర్లు అనే వాళ్ళతోటి మహిళలను ఒకసారి ఐదు సంవత్సరాలు వాళ్ళ పొలాలు ఇచ్చి ఎన్నో కష్టాలు పడి వాళ్ళు అక్కడ పోరాటాలు చేసి ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేశారు. అప్పుడు పడ్డారు బాధలు ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తుంటే మాకు చాలా బాధేస్తుంది. అసలు సెక్స్ వర్కర్లు అనే వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్లీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక వాళ్ళ చదువు లేక వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చేసుకుంటున్నారో అది వేరే మ్యాటర్. దాన్ని కూడా రాజకీయాల్లో తీసుకురావడం అనేది మరీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. దీన్ని మటుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని మటుకు ఊరుకునే క్వశ్చనే లేదు. కృష్ణరాజు అనే అతన్ని కొమ్మినేని వాళ్ళని మటుకు కఠినంగా శిక్షించాలని మటుకు కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు అంటే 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 ఇప్పుడు అమరావతి అని అంటే వాళ్ళ బంధువులు వేరే రాష్ట్రాల్లో ఉంటారు, వేరే జిల్లాల్లో ఉంటారు, అంటే వాళ్ళందరినీ అన్నట్టేనా అక్కడ?
ప్రతి చోట ఉంటారు మహిళలు అనే వాళ్ళందరినీ కించపరిచారు. తాడేపల్లి కొంపలో కూడా ఉన్నారుగా, వాళ్ళ వైఫ్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఆయన కించపరిచారు. ఆడవాళ్ళని అందరినీ కించపరిచినట్లే దీన్ని మటుకు ఏ ఒక్కళ్ళు దీన్ని క్షమించరని నేను భావిస్తున్నాను.
అంటే అమరావతి పేరుతో అవినీతి చేస్తున్నారు
అమరావతి అభివృద్ధి జరుగుతుంది. ఈ మూడే ఈ మూడు సంవత్సరాల్లో మటుకి పూర్తిగా డెవలప్మెంట్ అనేది జరిగిద్ది. ఏదో ఒకటి రాయేయాలి, బుర్ర చల్లాలి అక్కడ ఉన్న మహిళలను కానీ ఈ గవర్నమెంట్ని కానీ. అదేవిధంగా ఈ పిచ్చి పిచ్చి డిబేట్లలో కూర్చొని ఇలా ఆడవాళ్ళని ప్రతి ఒక్కరిని విమర్శించడం అనేది పద్ధతి కాదు. ఏదన్నా పరిపాలన విధానపరమైన అంశాల మీద ఏదన్నా సమస్యలు ఉంటే ఇది ఇలా చేయాలి అలా చేయాలని మాట్లాడితే బాగుంటుంది డిబేట్లో.
అంటే దేవుళ్ళు దేవుళ్ళ మీద కూడా కించపరుస్తూ దేవతలు అంటే అంటే క్రిస్టియనా లేకపోతే ముస్లిమా లేకపోతే అది ఇది అని మాట్లాడుతున్నారు.
దేవత క్రిస్టియన్ అలాగా అది వాళ్ళ కక్ష అనేది వాళ్ళది బుర్రజల్లే కార్యక్రమం. వాళ్ళకి ఎంత కక్ష ఉందో అమరావతి మీద ఎంత ఉందో మనం గమనిస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో మూడు ముక్కలాట ఆడాడు, జనాలందరూ పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఈసారి ఒక్క సీటు కూడా రాదు ఆయన చేసే పనుల వల్ల. ఆడవాళ్ళు ఎవరు ఒక్క ఓటు కూడా వేయరు ఇలాంటి మాటలు మటుకు మాట్లాడితే.
అంటే అమరావతి చుట్టూరు నూట యాభై స్వచ్ఛంద సంస్థల్లో ఇలాగ నిర్వ సెక్స్ వర్కర్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు? స్వచ్ఛంద సంస్థలను
చాలా దరిద్రం ఇలాంటి మాటలు వినటానికి కూడా అసహ్యం వేస్తుంది మా అయితే మటుకి. వాళ్ళు ఎలాగ అసలు వాళ్ళకి అసలు ఒక తల్లికి చెల్లి చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలు ఉన్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి డిబేట్లలో మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏమనాలో అర్థం కావట్లేదు నాకు అసలు. నేను మటుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము మటుకు హోమ్ మినిస్టర్ గారి దగ్గరకు కూడా మేము దృష్టికి తీసుకెళ్తామండి ఈ విషయాన్ని.
మహిళలను కించపరుస్తూ కృష్ణరాజు అని జన్ జగన్కి పేపర్ స్లిప్లు ఇచ్చే ప్రెస్ మీట్లకి నోట్లు ఇచ్చే ఆయన ఈరోజు బై సాక్షి మీడియాలో మా మహిళలు అమరావతి మహిళల గురించి కించపరుస్తూ మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
కృష్ణరాజు గారు ఒక మహిళకి భర్త, తను తను కూడా ఒక ఆడపిల్ల ఎవరో పుట్టే ఉంటారు కదా, తనకి ఆడపిల్ల కనుక్కొని ఆడపిల్ల ఆడ మనిషిని భార్యగా చేసుకొని ఒక ఆడ మనిషికే తల్లి, ఆ తల్లికే పుట్టినోడివి, నీకు బుద్ధి జ్ఞానం ఉన్నోడివైతే అమరావతి మహిళల్ని ఆ రకంగా కించపరచవు. ఎంత కష్టపడి ఈరోజు అమరావతి రై రైతులు మనకి ఆ స్థ ఆ రైతులు వాళ్ళందరూ భూములు ఇచ్చి ఈరోజు అమరావతి అభివృద్ధి అవడానికి ఒక పనికిమాలి వెధవ, ఆ వెధవ రాజధాని ఎక్కడో కడతానన్న వెధవ, ఆ వెధవ అన్నీ మూసుకొని ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. బుద్ధి చెప్పిన వెధవకి నువ్వు ఇంకా ఇది చేసుకొని అమరావతి రైతులు ఎంతో కష్టపడి మనకు భూములు ఇచ్చి ఈరోజు అమరావతి అభివృద్ధి అవడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రోత్సాహం చేస్తున్నారు. ఈరోజు ఎంతో కష్టపడి ఈరోజు రైతులు అందరికీ మంచి మంచి ఉపాధి కల్పించాలని చెప్పని అందరూ ఆ రకంగా కష్టపడి ఈరోజు రైతులు మనకి భూములు ఇచ్చి చేసిన తర్వాత కూడా మహిళల్ని నువ్వు ఆ రకంగా కించపడుతున్నావు అంటే ఎంత వెధవవో మాకు అర్థమవుతుంది బాగా.
అంటే ఆయన మాట్లాడుతూ సెక్స్ వర్కర్లు ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్, అది కూడా అమరావతి చుట్టూరే ఉన్నారు అని మాట్లాడుతున్నాడు ఆయన.
నీ నీ జగన్మోహన్ రెడ్డి పెళ్ళాము అది అది కూడా వేసేగా, అంటే అమరావతి మహిళలు వేసేలా అంటే నీ పెళ్ళాం వేసే, నీ కూతురు వేసే, నీ భారతిరెడ్డి వేసే, వాళ్ళ ముందు తిట్టుకో, తిట్టుకొని అప్పుడు అమరావతి రైతుల్ని అమరావతి మహిళల్ని తిట్టండి. అంతేగాని నోటికి అద్దు ఆపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడతారంటే ఏ ఏ ప్రజలు మహిళలు ఎవరు ఒప్పుకోరు.